హాయ్ అండి, welcome back to my channel Two Little Angels. ఎలా ఉన్నారండి అందరూ? చాలా బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేమైతే ఈ రోజైతే మీ ఫ్యామిలీ అందరం కలిసి ఒక ట్రిప్ వేసుకున్నాము. మేము ఏడుపాయలకి వెళ్తే వెళ్తున్నాము. ఎందుకంటే మా మరిది కూడా బెంగళూరు నుంచి వచ్చారు, మా మరిది మా సుమన కూడా. అందుకే మేము అందరం కలిసి ఏడుపాయలకి వెళ్తే వెళ్తున్నాము. ఏడుపాయల్లో మా అత్తమ్మల తమ్ముడు అంటే మా బాబాయ్, మా బాబాయ్ పిన్ని మ్యారేజ్ డే ఈరోజు. అందరికీ పెద్ద పార్టీ ఇస్తున్నాడు ఏడుపాయల్లో మాకు. అందుకే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం మేము. టిఫిన్ కూడా ఏం చేయకుండా మార్నింగ్ పూటనే బయలుదేరాం. ఎందుకంటే మా పిల్లలకి వామిటింగ్స్ అవుతాయి కాబట్టి. మా పాప చూడండి అప్పుడు నిద్రకి లేచింది, ఎలా చూస్తుందో చూడండి. వీడియో చూడని చెప్తే ఎలా చూస్తుందో చూడండి. మార్నింగ్ పూట బయలుదేరితేనే ఈ సమ్మర్లో, ఎందుకంటే ఎండ ఫుల్గా ఉంది కాబట్టి మార్నింగ్ ఎక్కడికైనా వెళ్తే మార్నింగ్ పూటనే బయలుదేరాలండి. ఎండ అయితే చాలా ఉంది. మేము ఏడుపాయలకు కూడా వెళ్ళినాక కూడా ఎండ అయితే చాలా ఉందండి. ఇక్కడ మా దగ్గర సూపర్ మార్కెట్ అయితే అవుతుంది ఇక్కడ చింతల్లో. చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడైతే మార్కెట్. మేము ఎక్కడికైనా మేము ఫంక్షన్ అయినా సరే ఏమైనా మేము ఏమైనా చేయాలి అని అనుకుంటే, మేము వంటలు ఏమైనా చేయాలనుకుంటే ఇక్కడ నుంచి మేము వచ్చి తీసుకెళ్తాము. కూరగాయలు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ. మార్నింగ్ పూట బయలుదేరుతున్నాం కాబట్టి రోడ్డు కూడా చాలా ఖాళీగా ఉంది. మార్నింగ్ పూట బయలుదేరామండి మేమైతే. ఇక్కడైతే మేము కారు మా మరిదికి వచ్చు, మా హస్బెండ్కి వచ్చు. మేమైతే ఒక డ్రైవర్ని అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే నైట్ ఏడుపాయల్లో రూట్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు బాగుంటుంది. లైట్స్ లైట్స్ ఉండవు, ఏముండవు కాబట్టి అది ఇంకా డెవలప్ కాలేదు ఏరియా. లైట్స్ ఉండవు, ఏముండవు కాబట్టి మేమైతే డ్రైవర్ని అయితే పెట్టుకొని వెళ్తున్నాము. ఇక్కడ మా సాయి అండి, మా చిన్న మరిది. ఇక్కడైతే మేము ఇక్కడ రింగ్ రోడ్ ఇక్కడ అక్కడ ఒక రింగ్ రోడ్ దగ్గర అయితే మేము ఆగా ఆగాము. ఎందుకంటే పిల్లలు ఇక్కడ కొద్దిగా వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్తే మేము ఇక్కడ ఆగి కొద్దిసేపు పిల్లలకు వాటర్ తాపిచ్చి మళ్ళీ అయితే మేమైతే బయలుదేరిపోయాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి రూట్స్ అయితే చాలా ఫ్రీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఏడుపాయల దగ్గర దగ్గరకు వచ్చేసాము మేము. ఇక్కడ చూడండి ఊళ్ళోకి ఎంట్రీ కాగానే ఇక్కడ మంకీస్ కనిపిస్తాయి. ఏడుపాయలు వచ్చిందంటే సిగ్నల్ ఏంటంటే మంకీస్ అంటే అక్కడ చాలా అంటే చాలా మంకీస్ ఉంటాయి. మా చిన్న పాప అయితే చాలా అంటే ఎంజాయ్ చేసింది, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది. అవి ఆపి ఏమైనా ఇద్దాం అనుకుంటే అవి మీది మీదకి వచ్చేస్తున్నాయి. మాకు చాలా అంటే చాలా భయమైంది. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్ సైడ్లకి ఫుడ్ ఎవ ఇవ్వట్లేదు, ఎవరికి అక్కడ వేయట్లేదు కాబట్టి ఒక ఒక మంకీ అయితే చనిపోయింది పాపం. రోడ్ అవతల ఇక్కడ క్రాస్ చేస్తుందో ఏమైందో ఏమో తెలియదు కానీ చనిపోయింది ఒక మంకీ అయితే ఇక్కడ. అందరికీ చెప్తున్నాను, మంకీస్ ఏమైనా ఫుడ్ వేస్తే అక్కడ వాళ్ళు అక్కడ మొత్తం ప్రిపేర్ చేసి పెట్టారు ఒక దగ్గర ఇట్లా రౌండ్గా రింగ్ లాగా ఉంది, దాంట్లో ఏంటి వచ్చి తింటాయి అవి. రోడ్ మీద వేస్తే ఎందుకంటే అవి వచ్చే వెహికల్స్ అవి ఇట్లా గుద్దేస్తాయి, చనిపోతాయి కాబట్టి.
మామిడి పండు చెట్లు చూడు.
మేమైతే ఫుడ్ మంకీస్కి అయితే ఇక్కడైతే మేము ఫుడ్ వేసేసి అయితే బయలుదేరిపోయాము. ఎందుకంటే మా మరిది చూడండి, నన్ను కూడా వీడియోలో చూపెట్టి నేను చాలా స్మార్ట్ ఉన్నాను చెప్తున్నాడు మా మరిది. ఇక్కడ చూడండి, అందరినీ అయితే వీడియో తీసేసాను నేను. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఆ గాలికి అయితే విండోస్ వేసుకుంటే మా పిల్లలకి ఏసీ గాలి పడట్లేదు, వామిటింగ్ అవుతుంది. అందుకే విండోస్ ఓపెన్ చేసుకొని వెళ్తే హెయిర్ అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది. అక్కడికి వెళ్ళే లోపు పిచ్చోళ్ళలాగా అయిపోయినాం మేము అసలు. కాబట్టి మేము ఇక్కడైతే పిల్లలకైతే ఫుడ్ అయితే తినిపిద్దామని చెప్పేసి. ప్యాన్ బిస్కెట్ అంటే చాలా ఇష్టం అండి అందరికీ. చిన్న ఉన్నప్పుడు మేమైతే షాప్లోకి వెళ్ళి ప్యాన్ బిస్కెట్ బన్ను కొనుక్కునే వాళ్ళం. ఆ టేస్ట్ ఇప్పుడు ఆ ప్యాన్ బిస్కెట్కి అయితే రావట్లేదు అసలు. మా మరిదికి అయితే చాలా ఇష్టము, బెంగళూరులో దొరకదంట కాబట్టి ఇక్కడ ట్రై చేసా కానీ అంత టేస్ట్ అనిపించలేదు. కొత్తగూడలో అయితే ఇప్పటికి వరకు అయితే ప్యాన్ బిస్కెట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది అక్కడ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడైతే రోడ్ సైడ్లో కుప్పలు అయితే వేసుకున్నారు. ఇక్కడ వడ్లు ఇవన్నీ ఇక్కడ ఇలానే చేసుకొని చేసుకుంటారంట. ఎందుకంటే అవన్నీ బాగా ఎండాలి కాబట్టి, పెద్ద ప్లేస్ కావాలి కాబట్టి ఒక రోడ్ సైడ్లో ఒక రోడ్ అయితే ఊర్లో చాలా పెద్దగా ఉంటాయి. ఒక సైడ్లో రోడ్ సైడ్లో మొత్తం అలా వేసుకున్నారు. ఈ ఇక్కడైతే ఏడుపాయలు ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఈ వాటర్ రాగానే ఏడుపాయలు వచ్చిందని మేము గుర్తుపట్టేసాం. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు ఏడుపాయలు అంటారు, అందుకనే ఏడుపాయలాగా వాటర్ ఉంటుందంట. మా చిన్నత్తమ్మలు అయితే చిన్న ఉన్నప్పుడు వాళ్ళ సొంత ఊరు అదే ఏడుపాయలు. ఇక్కడ రథం చూడండి చాలా బాగుంది. అక్కడ ఏడుపాయలకి ఇట్లా వాటర్ ఫుల్ వచ్చేటివంట అసలు.
తెలంగాణ
ఇక్కడ చూడండి, నేను అందరినీ వీడియో తీస్తున్నా, నన్ను ఎవ్వరు వీడియో తీయట్లేదు అని చెప్పేసి మా మరిదిని అయితే నేను వీడియో తీయమని చెప్పాను. ఇక నేను ఇట్లా చూపిస్తున్నాను, అక్కడ బోనాలు ఉన్నాయి, ఇక్కడ వంటలు చేస్తున్నారు అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే డబల్ కా మీట్ అయితే రెడీ అవుతుంది. మేము వచ్చేవారికి ఇంకా బోనాలు అయితే స్టార్ట్ కాలేదు, అందరూ వచ్చినాక స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా బోనాలు స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ మేమే వచ్చాము, ఇంకా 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 చాలామంది రావాల్సి ఉంది. ఇక్కడైతే బోనాలు అయితే వాళ్ళు రెడీ చేసి పెట్టేశారు. ఇక్కడ వంటలు అయితే చూస్తున్నారు. ఫస్ట్ బోనాలు వెళ్ళే ముందు డప్పులు వాళ్ళు కావాలి కాబట్టి పిలుచుకురానికి వెళ్ళారు. ఇక్కడ ముఖం దాచుకుంటుంది చూడ మా మరదలు ఆమె, మా పిన్ని వాళ్ళ కూతురు దివ్య.
ఇక్కడ చూడండి, డప్పులతోని వెళ్తారు బోనాలు అయితే. అంద బాయ్స్ కూడా వెతుకోవచ్చు బోనాలు, ఏం ఏం పర్లేదు, ఎవరైనా ఎత్తుకోవచ్చు. పెళ్ళప్పుడైతే గండ దీపం అయితే బాయ్స్ వెతుకుంటారు. ఇక్కడ ఇక్కడ కూడా బోనాలు కూడా బాయ్స్ వెతుకోవచ్చు. మేమైతే ముంతకంజులకి దీపాలు అయితే పట్టుకొని వెళ్తున్నాము ముంగట. నేను, మా సుమన, మా స్మైలీ కూడా ఆ మేకలను చూసి భయపడుతుంది. వాళ్ళ మ్యారేజ్ డే అని చెప్పాను కదా, అందుకే ఇక్కడ ఒక సైడ్ అయితే మా దివ్య వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీకి అయితే సర్ప్రైజ్ ఇస్తుంది. డెకరేషన్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మా సాయి అయితే హెల్ప్ చేస్తున్నాడు. మా సాయి, దీపు అయితే అందరైతే హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, చిన్నగా కొంచెం అయితే మేము డెకరేషన్ చేసేసి వాళ్ళకి సర్ప్రైజ్ అయితే ఇద్దామని అనుకున్నాము. మేము మేము ఉండే హాల్ అయితే టూ హాల్స్ తీసుకున్నారు అక్కడ, ఎందుకంటే ఫుల్ ఎండగా ఉంది. బాయ్స్ ఒక సైడ్ ఉంటారు, గర్ల్స్ ఒక దగ్గర ఉంటారు అని చెప్పేసి టూ హాల్స్ అయితే తీసుకుని ఇక్కడ సర్ప్రైజ్ ఇచ్చేసి కేక్ అయితే కట్ చేయించాము వీళ్ళతోని. చూడండి, వాళ్ళ బాబు అయితే కేక్ అయితే కట్ చేయించారు. మా తేజ, చింటూ అయితే వాళ్ళ కేక్ అయితే కట్ చేయించేసి అప్పటి అప్పటి వరకు అందరు వచ్చేసారు. అందరు వచ్చేసి వీళ్ళు సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. సేమ్ డ్రెస్సెస్ కాంబినేషన్ వేసుకొని కేక్ కట్ చేశారు. మా దివ్య కూడా సేమ్ వేసుకుంది. అట్లా సేమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది కానీ అందరికీ. మా పిన్ని అయితే సూపర్ స్మైల్ ఇచ్చేసింది. మా చింటూకైతే ఇలాంటివి అయితే చాలా ఇష్టము. గన్ ఫైర్ తెచ్చారు, ఎంత బాగా అనిపించింది తెలుసా, చాలా బాగా అనిపించింది. మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అన్నారంట, చాలా బాగా చేశారు ఫంక్షన్, మీ బాబు ఎంత బాగా చేశారు అసలు అని చెప్పేసి. వీళ్ళందరూ చూడండి మా ఫ్యామిలీ. ఇక్కడైతే మా ఫ్యామిలీ అయితే ఒక పిక్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ కేక్ అయితే పెట్టేస్తున్నాడు మా బావగారు. మేము కూడా ఒక పిక్ తీసుకుందాం అనుకున్నాము, కానీ హడావిల్లో చాలా వేడిగా ఉంది. మా బాబాయ్ అయితే మా కూలర్స్ అయితే తెప్పించారు. అక్కడ పెద్ద పెద్ద కూలర్స్ అయితే రెంట్కి ఇస్తారు. బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత ఇక్కడైతే మేము బియ్యం కూడా పోసారు వాళ్ళ మమ్మీ వాళ్ళు. ఇక్కడ చూడండి, ఏడుపాయల దగ్గర మేము బయట ఫోటో తీసుకున్నాము, ఫోటో గుర్తుగా ఉంటుందని చెప్పేసి. మా పిన్ని స్మైల్ చూడండి ఎంత బాగుందో. ఇది మా బావ వాళ్ళ ఊరండి. అక్కడ ఏడుపాయల దగ్గరలోనే మా బావ వాళ్ళ ఊరు. అయితే వాళ్ళ ఊరికి వెళ్ళాము మేము. మేము చాలా ఇయర్స్ అయిపోయింది వాళ్ళ ఊరికి వెళ్ళి, చాలా బాగా అనిపించింది. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.